నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు విజయవాడ ఏలూరు రోడ్డు చూస్తున్నాం. ఒక మహానగరంగా రూపొందన చెందనుంది విజయవాడ పట్టణం, విజయవాడ నగరం. స్వచ్ఛ భారత్లో భాగంగా ఈ విధంగా డివైడర్లలో పచ్చని చెట్లతో స్వాగతం పలుకుతుంది విజయవాడ నగరం. పెట్టుబడులు ఆకర్షించాలన్నా, మరిన్ని IT కంపెనీలు రావాలన్నా నగరం మరింత విస్తరణ జరగాల్సి ఉంది. ఈ దిశగా 75 గ్రామ పంచాయతీలు కార్పొరేషన్లో విలీనం కావాలని రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందనే చెప్తున్నారు. ఈ దిశగా కానూరు, పోరంకి, తాడిగడప, యనమలకుదురు, కంకిపాడు, పునాదిపాడు, గొల్లపూడి, జక్కంపూడి, నున్న ఈ గ్రామాలు, కొండపల్లి ఇవన్నీ కూడా విజయవాడ కార్పొరేషన్లో కలుపుతారని చెప్తున్నారు. ఈ విధంగా విజయవాడ సమీప గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్ కలిపి ఒక గ్రేటర్ విజయవాడగా రూపొందన చేసినట్లయితే మరిన్ని నిధులు వస్తాయి. ఆ రకంగా మరింత అభివృద్ధి చేయొచ్చు అనేది ఒక ఆలోచనగా చూస్తున్నారు. అయితే కొంతమంది కొన్ని పార్టీల వారు విస్తరణ జరిగినట్లయితే నగర అభివృద్ధితో పాటు ఇంటి పన్నులు కూడా పెంచుతారు కాబట్టి పన్నులు పెంచకుండా మౌలిక సదుపాయాలు కలిగించే విధంగా అభివృద్ధి చేయండి అని కొన్ని రాజకీయ పక్షాల వారు వివరణిస్తున్నారు. అంటే నగరం అభివృద్ధి చెందినట్లయితే ప్రస్తుతం ఉన్న ఇంటి పన్నులు కానీ నీటి పన్నులు కానీ ఇవన్నీ పెంచుతారు కాబట్టి ఒక 10 సంవత్సరాల వరకు నగరం పెరిగినప్పటికీ పన్నులు పెంచకుండా అభివృద్ధి చేయండి అని చెప్తున్నారన్నమాట. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పరిశీలన చేస్తున్నారు. త్వరలో గ్రేటర్ విజయవాడ నగరం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఏలూరు రోడ్డు కానీ బందర్ రోడ్డు కానీ విస్తరణ చేశారు. అయితే పెరుగుతున్న జనాభాకి మరింత విస్తరణ చేయాలంటే సమీప గ్రామాల్లోని ఈ కార్పొరేషన్ కలిపినట్లయితే మరింతగా పెద్ద పెద్ద రోడ్లు వేయొచ్చని, ఈ దిశగా విస్తరణ చేయొచ్చని ఆలోచనగా చూస్తున్నారన్నమాట. అదేవిధంగా బందర్ రోడ్డు కానీ ఏలూరు రోడ్డు కానీ ఇవన్నీ విస్తరణ చేశారు. గతం కంటే మిన్నగా విస్తరణ చేసినప్పటికీ ఈ విధంగా పెరుగుతున్న జనాభాకి వాహనాలు కూడా పెరుగుతున్నాయి, ట్రాఫిక్ కూడా పెరుగుతుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా ట్రాఫిక్ మధ్యలో ఆగిపోతుందన్నమాట. ఇలా ఆగకుండా ఉండాలంటే ప్రత్యేకంగా విజయవాడకి మెట్రో కారిడార్ ఏర్పాటు చేయాలని కూడా ఒక ప్రతిపాదన చేస్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా పరిశీలన చేస్తున్నారు. హైదరాబాద్ తరహాలో మెట్రో కారిడార్ అంటే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి మనం చూస్తున్న ఏలూరు రోడ్డు మీదుగా గన్నవరం వరకు ఒక కారిడార్, పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి బందర్ రోడ్డు పెనమలూరు వరకు మరో కారిడార్ ఏర్పాటు చేసినట్లయితే మెట్రో కారిడార్ వల్ల ట్రాఫిక్ ఆగకుండా సాఫీగా వెళ్ళిపోవచ్చు, ప్రజలకు ఇబ్బందులు ఉండవనే ఉద్దేశంతో త్వరలో విజయవాడ నగరానికి మెట్రో వస్తుందని కూడా చెప్తున్నారు. ఈ దిశగా ఒకవైపు మెట్రో కార్పొరేషను ఈ విధంగా అభివృద్ధి చేసి, మరొక వైపు విలీన గ్రామాలు కార్పొరేషన్ కలిసినట్లయితే నగరం మరింత గ్రేటర్గా మారనుందన్నమాట. అంటే ఒక మహానగరంగా మారనుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. విజయవాడ నగరం గురించి, అభివృద్ధి విశేషాల గురించి, ప్రజా సమస్యల గురించి ఏపీ అమరావతి ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం విజయవాడ మహానగరంలో ఏలూరు రోడ్డు చూస్తున్నాం. సీతారాంపురం వైపుగా వెళ్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా గన్నవరం వైపు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఏలూరు రోడ్డు విజయవాడ నగరం చూస్తున్నాం. ఈ విధంగా విజయవాడ కార్పొరేషన్లో సమీప గ్రామాలన్నీ కలిపినట్లయితే గ్రామాలు కానీ పంచాయతీలు, సమీప మున్సిపాలిటీలు అన్నీ కార్పొరేషన్లు కలిపినట్లయితే ఒక మహానగరంగా రూపొందన చెందుతుంది. కాబట్టి ఈ దిశగా మహానగరానికి తగిన విధంగా ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించినట్లయితే అభివృద్ధి చెందుతుందని కొంతమంది అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా చర్యలు కూడా చేపట్టారు. త్వరలో విజయవాడ మహానగరం ఒక గ్రేటర్ మహానగరంగా రూపాంతరం చెందవచ్చు అన్నమాట. ఎందుకంటే పెరుగుతున్న రద్దీకి, పెరుగుతున్న ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకొని ఇలా చేస్తున్నామని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి జరిగితే మరింత సుందర నందనవనంగా నగరం మనం చూడొచ్చు. ఈ విధంగా క్లీన్ అండ్ గ్రీన్ పాటిస్తున్నారు, స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు, స్వచ్ఛ విజయవాడ కూడా పాటిస్తున్నారు. ఏదైనా సరే ట్రాఫిక్ అప్పుడప్పుడు బ్రేక్ పడుతుంది, రద్దీగా కనిపిస్తుంది చూడండి. ఏలూరు రోడ్డు వైపుగా వెళ్తున్నాం మనం. ఈ విధంగా విజయవాడ నగరానికి మెట్రో కారిడార్ ఏర్పాటు చేసినట్లయితే ఇలాంటి ట్రాఫిక్ సమస్యలు ఉండవని చాలామంది ప్రజల తమ అభిప్రాయం చెప్తున్నారు. స్వచ్ఛ భారత్లో స్వచ్ఛ విజయవాడ బాగానే ప్రచారం చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో మరింత ముందుకెళ్ళినట్లయితే నగరాన్ని మరింత ప్రగతి పదంలో ముందుకు పయనింపజేయొచ్చని చెప్తున్నారు కొందరు మేధావులు. విజయవాడ ఏలూరు రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా గ్రేటర్ విజయవాడగా త్వరలో రూపాంతరం చెందనుంది విజయవాడ నగరపాలక సంస్థ.
బెజవాడన్నా, బెజవాడన్నా, బ్లజ్జవాడన్నా, విజయవాడన్నా, ఇంద్రకీలాద్రన్నా ఏదైనా సరే విజయవాడ ఒక మహానగరంగా భవిష్యత్తులో రూపాంతరం చెందడం ఎంతో సంతోషంగా ఉందని ఈ సమీప ప్రాంతాల్లోని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మెట్రో కారిడార్ వచ్చినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుందని ఉద్యోగస్తులు వ్యాఖ్యానం చేస్తున్నారు. అదేవిధంగా గ్రేటర్ విజయవాడ కూడా కావాలని చాలామంది కోరుతున్నారు. ఒక్క లైక్ అండ్ ఫ్రెండ్స్. విజయవాడ.